హాయ్ అందరికీ. అందరూ ఎంతగానో ఇష్టంగా తినే ముంత మసాలా స్ట్రీట్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా అండ్ హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఫస్ట్ అయితే దీనికోసం పచ్చి అటుకులు ఆయిల్లో వేయించి తీసుకున్నాను. తరువాత ఇందులోనే ఒక కప్పు మరమరాలు, ఇవి నేను ఇంట్లోనే ఉడికించిన రైస్ని ఎండపెట్టి వాటిని ఆయిల్లో ఫ్రై చేసుకుని తీసుకున్నాను. మీరు కావాలంటే బజార్లో కూడా తీసుకోవచ్చు. ఒక కప్పు పచ్చి కార్న్ఫ్లేక్స్ వేయించి తీసుకున్నాను. వీటితో పాటు కొంచెం వేరుశనగపప్పు, శనగపప్పు ఇవి కూడా ఆయిల్లో వేయించి తీసుకున్నాను. అలాగే సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, అలాగే ఒక మీడియం సైజ్ టొమాటో చిన్న ముక్కలు చేసి వేసుకోవాలి. బాగా సన్నగా తురుముకున్న క్యారెట్ అరకప్పు తీసుకున్నాను. వాటితో పాటు సన్నగా తరిగిన కొత్తిమీర, కొంచెం రుచికి సరిపడినంత ఉప్పు తీసుకోండి. నేనైతే ఒక 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. అలాగే కారం తగినంత వేసుకోండి. వీటితో పాటుగా ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ కొరియాండర్ పౌడర్, చివరిగా ఒక అరచక్క నిమ్మకాయ రసం యాడ్ చేసుకోండి. మీకు కావాలంటే ఫుల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. మసాలాలు అలాగే పులుపు కరెక్ట్గా ఉన్నప్పుడే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఈ విధంగా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా ఒక గరిటెతో కానీ లేకపోతే చేతితో కానీ బాగా మిక్స్ చేసుకోవాలి. చేతితో మిక్స్ చేసుకోవడం వల్ల మసాలాలు అన్నీ బాగా పడతాయి ఈ ముంత మసాలాకి. అప్పుడే టేస్ట్ కూడా స్ట్రీట్లో దొరికే బండి దగ్గర ఉండే మిక్చర్ లాగా ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక చివరిగా ఈ మిశ్రమాన్ని ఒక కప్పులోకి తీసుకొని పైన కొత్తిమీర తరుగు చల్లుకొని ఒక నిమ్మకాయ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.